హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు మన మండలంలో ఏదైతే కొత్తవలస మండలంలో పడుతున్నాయనే విషయం తెలిసిందే. ఇంకా మన అండర్ బ్రిడ్జ్ విషయానికి వచ్చేసరికి అందరికీ కూడా అలవాటైన పరిస్థితి వచ్చింది. నిన్న అండర్ బ్రిడ్జ్ అయితే సముద్రాన్ని తలపించింది. రాత్రి కూడా ఏదైతే ఆర్పిఎఫ్ కూడా మొత్తం దానికి ఒక స్టాప్ బోర్డ్ అనేది పెట్టేసి రాకపోకలు అనేది ఆపడం జరిగింది. దీంతో పద్నాలుగు పదిహేను హ్యామ్లెట్ విలేజ్లు దాన్ని డిపెండ్ అయి ఉన్న అండర్ బ్రిడ్జ్కి డిపెండ్ అయి ఉన్న గ్రామాలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అందరూ కూడా తుమ్మకాపల్లి ఫ్లేవర్ బ్రిడ్జ్ నుంచి ఒడ్డుపేట ద్వారా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. జనాలు అయితే గగ్గోలు పెట్టే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంకా చూసుకుంటే రైల్వే స్టేషన్ దగ్గర చూసుకుంటే అక్కడ నది ప్రవాహంలా కొట్టుకునే పరిస్థితి. ఇంకా విజయనగరం వెళ్ళే రూట్లో చూసుకుంటే అక్కడ చూసే ఉంటారు, అక్కడ అమిసన్స్ పక్కన ఉన్న హాస్పిటల్స్లో కూడా వాటర్ బాగా చేరిపోయి తోడుకునే పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా చూసుకుంటే కుమ్మరబంజరి ఎన్జిఓస్ కాలనీ వద్ద, అదేవిధంగా గవరపాలెం దగ్గర చూసుకుంటే గెడ్డ రోడ్డు మీద నుంచి దాని ప్రవాహాన్ని తట్టుకోలేక వాళ్ళు కూడా ఏదైతే సీతంపేట నుంచి మిందివలస వెళ్ళే రూట్లో వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఏదైతే దెందేరు, సంతపాలెం, వయా సబ్బవరం వెళ్లాల్సిన రూట్లన్నీ కూడా అక్కడ కూడా రాకపోకల ఆగిపోయే పరిస్థితి ఉంది. అందరూ కూడా అలా తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా సీతంపేట దగ్గర చూసుకుంటే మేఘాద్రిగడ్డ బ్రిడ్జ్ మీద నుంచి కూడా వాటర్ వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కొత్తవలస మండలంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే దానికి కారణం డ్రైనేజీ అనేది విఫలం. ఎక్కడా పర్ఫెక్ట్ కాలువలు, పర్ఫెక్ట్ డైరెక్షన్స్ లేకుండా ఉండడం వల్లే ఈ యొక్క ప్రాబ్లమ్స్ వస్తున్నాయని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందు గ్రామ స్థాయి అధికారుల నుంచి కూడా ప్రతిదీ కూడా పరిశీలించి దీన్ని వెనువెంటనే క్లియర్ చేయకపోతే రానున్న రోజుల్లో ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి తెలుస్తూ ఉంది. ఎందుకంటే వర్షం, చిన్నపాటి వర్షం వస్తే చాలు మునిగిపోతుంది కొత్తవలస. అలాంటిది ఇంత పెద్ద వర్షాలు వస్తే చాలా మటుకు ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం చూసారు గొల్లపేటలో వాటర్ ఎలా వెళ్ళిపోతుందో. ఇప్పుడు గొల్లపేట పరిస్థితి ఇవాళ నిన్నటితో ఇంకా దారుణంగా తయారైంది. ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు ఎన్నో కొత్తవలస మండలాల్లో ఉన్నాయి. కొత్తవలస మెయిన్ టౌన్లో కూడా ఇంత వాటర్ ఫ్లోయింగ్ అనేది ఉంటే మొత్తం కొత్తవలస సంబంధించిన ఎక్కడైతే మన పిఎంఎల్ కాంప్లెక్స్ నుంచి వచ్చిన వాటర్ మొత్తం అండర్ బ్రిడ్జ్లోకి వెళ్తుంది. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుంచి కూడా పారుకొని వాటర్ అంతా కూడా అండర్ బ్రిడ్జ్లోకి వెళ్తుంది. అంటే దాని అర్థం ఏంటి? కాలువలు లేక, లేకపోతే కాలువల మీద అక్రమంగా షాపులు కట్టి కాలువలు మొత్తం క్లోజ్ చేశారా? ఇవన్నీ కూడా మొత్తం కూడా మ్యాప్ అనేది పర్ఫెక్ట్గా చూసి పర్ఫెక్ట్గా కాలువలు కానీ వేయకపోతే రానున్న రోజుల్లో కొత్తవలస మునిగిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. ఒకప్పుడు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం గెడ్డ కొట్టుకోయి మొత్తం స్టేట్ వైడ్ ఇష్యూ అయింది. అలాంటి స్టేట్ వైడ్ ఇష్యూ అయినంత వరకు కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు వేచి చూస్తారేమో తెలియాల్సి ఉంది. అదేవిధంగా చూసుకుంటే ప్రతిసారి కూడా స్పెషల్ ఆఫీసర్లు, మండల అధికారులు వచ్చి పరిశీలించడమే తప్ప దేనికి కూడా పరిష్కారం చేసే పరిస్థితి ఇక్కడ కనబడట్లేదు. ఎట్టి పరిస్థితిలో ఇప్పటికైనా సరే జిల్లా అధికారుల నుంచి మండల అధికారులు కూడా కదలి వచ్చి కొత్తవలస మండలంలో డ్రైనేజీ వ్యవస్థ అనేది ఇమీడియట్గా చేయాలని కొత్తవలస ప్రజలందరూ కూడా అధికారులను కోరడం జరిగింది. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.